జై భీమ్. మరి ఈనాడు రాష్ట్రంలో మరి బహుజనుల మీద దాడులు జరుగుతున్నాయని అనేక మార్లు చెప్పినా మరి ఈ బహుజనుల కోసం మన న్యాయవాది కదిరకృష్ణన్న ఎన్నో విధాలుగా పోరాటం చేస్తూ ఈ సమాజంలో వెనుకబడిన వర్గాలకు కూడా హక్కులు చెందాలనే విధంగా ఆయన పోరాటం, బహుజన సేన నిర్మించి అన్ని వర్గాలకు సమాన న్యాయం జరగాలని నేను కోరుతుండు. ఈ సమాజంలో నెలకొన్న అస్పృశ్యత మీద, అనాలోచిత మీద ఆయన అవగాహన కార్యక్రమాలు కూడా చాలా నిర్వహిస్తుండు. ఆదాన్ని తట్టుకోలేక ఈ రాజ్యాంగాన్ని విలువలను వారు ఎవరైతే గౌరవించారో వాళ్ళు మరి మనువాదులు అనే మూకలు కూడా ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి చీకోటి ప్రవీణ్, నువ్వు చేసిన చిల్లర చేష్టలు, నువ్వు చేసిన బిజినెస్ వ్యాపారాలు, మరి హిందూ సంస్కృతం కోసం మాట్లాడుతున్నావు ఇవాళ. మరి అదే మహిళలను అర్ధనగ్న ఆటలాడించి నువ్వు డబ్బులు సంపాదించుకున్న మూర్ఖుడివి. మరి నువ్వు ఇవాళ సమాజం కోసం, హిందూ ధర్మం కోసం మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది. నీ చేసిన కార్యక్రమంలో చీకొట్టిర్రు, అదే నీకు వృత్తిగా నీ ఇంటి పేరుగా మారింది. కాబట్టి ఖబర్దార్ చీకోటి ప్రవీణ్, కదిరకృష్ణ జోలికి వస్తే భవిష్యత్తులో నీ మనుగడ సాగదని తెలియజేస్తున్నాం. సంగారెడ్డి జిల్లా అంబేద్కర్ సంఘం నుంచి కూడా ఆ కదిరకృష్ణకు బాటగా ఉంటూ మరి ఇలాంటి సమాజంలో ఉన్న అస్పృశ్యతను కానీ అణగారిన వర్గాల మీద దాడి చేస్తుంటే ఊరుకునేలేదని అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షునిగా డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.